మన సూర్య న్యూస్ ఏపీఎన్ తెలంగాణ రెండు రాష్ట్రాలలో కూడా మీకు ఎలాంటి న్యూస్ అయినా 24 అవర్స్ కాదు, 1 సెకండ్లో మీ అందరి ముందు ఉండాలి అంటే.
పూర్తిగా భక్తి సంబంధించిన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఓం జెండా కట్టండి బాబు అని చెప్పేసి అని ఓం జెండా కట్టించి అమ్మడి పడాల్సిన పరిస్థితి ఉండే. వాళ్ళ పెద్ద పెద్ద ఓం జెండాలు కడుతున్నారు. మంచిగా బ్రహ్మాండమైనటువంటి వినాయక భక్తి గీతాలు పెడుతున్నారు. ప్రారంభంలో 2000 సంవత్సరం, 2001 సంవత్సరంలో నాయనగర్లో మనం పెట్టి శివాజీ యువసేన అని చెప్పి మనం పెడితే అందరం కాషాయ కండువాలు వేసుకుని కాషాయం రిబ్బన్లు కడితే పోటీకి గ్రీన్ రిబ్బన్లు కట్టారండి. గ్రీన్ రిబ్బన్లు కట్టి కర్రలతో కొట్టడానికి వచ్చారు. గొడవైంది ఇక్కడ పెద్ద గొడవ. అంటే అంత మూర్ఖంగా ప్రవర్తించారు. మేమెందుకు కాషాయం పెట్టుకోవాలి, బీజేపీ వాళ్ళది కాషాయం అంటే. ఆ కాషాయం రిబ్బన్ అంటే బీజేపీ అన్నారు. బీజేపీ కాదురా భయ్, హిందుత్వం ఇది, మన యొక్క దేవాలయాల మీద ఎగిరే జెండా ఇది అని చెప్పి చాలా నచ్చ చెప్పి చెప్పిన తర్వాత ఆ మరుసటి సంవత్సరం అక్కడ నయానగర్లో ఉండే యూత్ వాళ్ళందరూ కూడా మెల్లగా మన దాంట్లోకి రావటం, మన యొక్క ఫాలో కావటం జరిగింది. ఇంతగా ఉన్నది. ఎందుకంటే మన బోర్డర్ సూర్యాపేట, భువనగిరి, మిర్యాలగూడ, నల్గొండ ఏరియాలో ఈ పరిస్థితి లేదు. మన బోర్డర్ డిస్టిక్ కావటం, దాని ప్రభావం వల్ల అక్కడ ఉన్నటువంటి పైత్యం అంతా మన మీద చూపించి ఇక్కడ కూడా కొద్దిగా తేడా ఉండేది. వాటన్నిటి కూడా ఇవాళ మారిపోయినాయి. అదృష్టం ఇవాళ నియోజకవర్గం అంతా కూడా విగ్రహాలు పెట్టేవాళ్ళు చాలా మంది అయ్యారు. ప్రతి గ్రామంలో 10 విగ్రహాలు అవుతున్నాయి. మరి అనేక విగ్రహాలు వస్తున్నాయి. వాళ్ళందరినీ కూడా కోఆర్డినేట్ చేసి ఈ పేరు మీద మనం వాళ్ళతో కలిసి మనకు కొత్త పరిచయాలు కావటం కావచ్చు, వాళ్ళలో హిందుత్వ భావన ఉంది, మనలో హిందుత్వ భావన ఉంది, అది చైతన్యం తీసుకొచ్చి హిందూ సమాజానికి ఇబ్బంది వచ్చినప్పుడు మన బంగ్లాదేశ్లో హిందువుల మీద మైనార్టీల మీద దాడి జరిగితే మనందరం కూడా కదిలాం. అట్లే సామాన్య జనం కూడా కదలటానికి, మనం నాయకత్వం వహించడానికి, ఈ యొక్క హిందుత్వ భావన ఉన్నటువంటి వాళ్ళందరినీ కలవటానికి ఇది ఒక ప్లాట్ఫామ్. ఆయన ఒక పార్టీలో ఉండవచ్చు, కానీ హిందుత్వం కాశ్మీర్లో జరిగే హిందువుల మీద ఆయన స్పందిస్తాడు. హైదరాబాద్లో మత కలహాలు జరిగితే స్పందిస్తాడు. హిందువులకు ఎక్కడన్నా తప్పుగా మాట్లాడితే అట్లాంటి వాళ్ళందరినీ మనం కొద్దిగా గుర్తించి వాళ్ళని ఎంకరేజ్ చేసి వాళ్ళ నాయకత్వంలో హిందుత్వానికి ఏదైనా ఇబ్బందులు వచ్చినా, ఆధ్యాత్మిక ఇబ్బందులు వచ్చినా కలిసికట్టుగా మనం పోరాటం చేసి మన శక్తి చూపిస్తే హిందువుల మీద ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ప్లాట్ఫామ్ని మనం ఉపయోగించుకునే ప్రయత్నం చేద్దాం. గ్రామాల్లో కూడా చాలా చైతన్యం వచ్చింది. నియోజకవర్గ సమితి తరఫున అన్ని గ్రామాల్లో, మండలాల్లో ఇట్లా హిందూ చైతన్యం ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా మనం ఏకీకృతం చేయడం వల్ల మన శక్తి పెరగటమే కదా, మన పరిచయం కదా, మన యొక్క హైందవ చైతన్యం పెరుగుతుందని నేను భావిస్తున్నాం. పర్టికులర్గా కోదాడ పట్టణంలో ఇంకా భారీ ఎత్తున నిర్వహించి నిమజ్జనాన్ని కూడా ఈ యొక్క 9 రోజుల పాటు జరిగేటువంటి ఉత్సవాల్లో మనందరం కూడా వివిధ విగ్రహాల వాళ్ళ నిర్వాహకులను కలవటము, వారిని అక్కడ స్వామి వారిని దర్శించుకోవటము, తీర్థప్రసాదం స్వీకరించటము, ఆ యొక్క కమిటీ నాయకులతో కలవటం చేస్తూనే దాంతో పాటుగా నిమజ్జనం రోజు చిట్ట చివరి రోజు ఎక్కడెక్కడైతే నిమజ్జనం పెద్ద ఎత్తున జరుగుతున్నాయి ఆ పాయింట్లలో మనం స్వాగతం ఏర్పాట్లు చేసుకోవటము. దాంతో పాటుగా నిమజ్జనం జరిగే ప్రదేశం కృష్ణానదికి వెళ్ళే వాళ్ళు ఉన్నారు, లేకపోతే మట్టపల్లికి వెళ్ళే వాళ్ళు ఉన్నారు, నాగార్జున సాగర్లో కలిపే వాళ్ళు ఉన్నారు.
సార్ అక్కడే ఉన్నా.
ఎక్కడ కలుపుతున్నా కూడా అక్కడ క్రేన్ ఏర్పాటు, వాళ్ళకి సంబంధించిన రక్షణ, బ్యారికేడ్స్ ఇవన్నీ కూడా చూడడానికి మన సమితి పనిచేయాలి.
కోదాడ రాలేక కోదాడ రా అన్న.
మన సమితి ఆ విధంగా పనిచేస్తుంది.
రా.
మనం పరివారం మనం సమయం ఏంటో ఇబ్బంది కలిగింది కాబట్టి 10 నిమిషాలు అటు ఇటు అందరూ కూడా నెక్స్ట్ సమావేశం ఇంటిమేషన్ అనగానే అందంగానే మనతో పాటు సభ్యులు ఎవరు ఉన్నారో మీ అందరూ తెలుసు కాబట్టి వారిని కూడా మన ఇంటిమేషన్ ఇచ్చి సమావేశం రేపు నెక్స్ట్ సమావేశం 200 మందితోని ఏర్పాటు చేయడానికి మనం ఆలోచన చేసే పెద్ద ఎత్తున. కాబట్టి మీరు దయచేసి అందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఈ కమిటీలో బాధ్యత ఉంటుంది. వాళ్ళ వాళ్ళ టైం వాళ్ళని బట్టి మనం ఇచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగించడానికి తమ వంతు సహాయ సహకారాలు ఇవ్వాలని గౌరవ సభ్యులందరినీ కూడా కోరుతూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మొత్తం యశ్వంత్ గారు, అఖిలాజ్ యశ్వంత్ గారు మాట్లాడారు.